ఆరోగ్యమే మహాభాగ్యంగా భావించి ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఎంతో ప్రతిష్టాత్మకమైన ఎయిమ్స్ తీసుకొచ్చిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మా కర్నూలు జిల్లాకి ఐఐటిడిఎంని తీసుకువచ్చి 151 ఎకరాల్లో 40 కోట్ల రూపాయలతో ఐఐటిడిఎం భవనాన్ని నిర్మించిన మా మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
అత్యున్నతమైనటువంటి న్యాయస్థానాన్ని అమరావతిలో అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి the visionary leader Nara Chandrababu Naidu గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
మెడ్టెక్ జోన్ పరిశ్రమను తీసుకొచ్చి వేలాది మందికి ఉపాధి కల్పించడంతో పాటు కరోనా క్లిష్ట పరిస్థితుల్లో పీపీఈ కిట్స్ కానీ, టెస్టింగ్ కిట్స్ కానీ, అలాగే 3D printing టెక్నాలజీతో వైద్య పరికరాలు తయారు చేసే ఈ మెడ్టెక్ జోన్ నారా చంద్రబాబు నాయుడు గారికి హార్దిక హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
చిత్తూరు జిల్లా సత్యవేడు నియోజకవర్గం హీరో కంపెనీ 1600 కోట్ల పెట్టుబడితో 2000 మంది ఉపాధి కల్పించిన మాన్యం శ్రీ చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
చిత్తూరు జిల్లా మా సత్యవేడు నియోజకవర్గం అపోలో పరిశ్రమ 612 కోట్ల పెట్టుబడి, 2000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన మా నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు మన పోలవరం ప్రాజెక్ట్ ని 30% నుండి 70% వరకు పూర్తి చేసినటువంటి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి.
మా అనంతపురం జిల్లాకి 12,900 కోట్ల పెట్టుబడితో కియా పరిశ్రమ తెచ్చి 11,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
వైజాగ్ నగరాన్ని సైబర్ సిటీగా మార్చడానికి మిలీనియం టవర్స్ కట్టిన మా చంద్రబాబు నాయుడు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు.
మా కర్నూలు జిల్లాకి 770 కోట్లతో రోజుకి 1000 మెగావాట్స్ విద్యుత్ పవర్ అందించే ప్రపంచంలో అతిపెద్ద సోలార్ ప్రాజెక్ట్ తీసుకొచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఒకే చోట ఉండాలనే సదుద్దేశంతో అమరావతిలోనే సచివాలయం నిర్మించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
2014 నుంచి 2019 వరకు ఎలాంటి పవర్ బిల్లులు పెంచకుండా, ఎలాంటి పవర్ కట్లు లేకుండా నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
విద్యార్థుల భవిష్యత్తు కోసం మన అమరావతికి ఎస్ఆర్ఎం యూనివర్సిటీని తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
110 కోట్ల రూపాయలతో మా కర్నూలు జిల్లాకు ఓర్వకల్లు విమానాశ్రయాన్ని తీసుకువచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
డ్వాక్రా గ్రూపులు స్థాపించి ఆర్థికంగా ఆడవాళ్ళందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మా తిరుపతికి 2200 కోట్ల పెట్టుబడితో టీసీఎల్ పరిశ్రమను తీసుకొచ్చి దాదాపు 10,000 మందికి ఉపాధి కల్పించిన మా నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
రాజధాని రైతుల మేలు కోసం 237 కోట్ల రూపాయలతో కొండవీటి వాగు ఎత్తిపోతల పథకాన్ని నిర్మించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
అమెరికాకు వెళ్లి బిల్గేట్స్ ఒప్పించి మన నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చి ఎన్నో లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పించినట్టు చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.